హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్స్కి అతుకులు అయితే పడతాయి కదా కొన్ని కొన్ని హ్యాండ్స్కి. అలాంటప్పుడు పైనకి కూడా అతుకులు కనపడకుండా ఎలా కుట్టాలో చూపిస్తాను. పై వైపున కూడా ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్స్ మనకి జాయింటింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ ఒక సైడ్ ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనకు మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉండి లైనింగ్ తక్కువగా ఉంటే లైనింగు ఎలా అతుకులు వేయాలో చూపిస్తాను. మనకి పై వైపుకు అయితే అస్సలు అతుకులు అనేటివి కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలా క్రాస్ పీసెస్ అయితే తీసుకోవాలి. ఇలాగా క్రాస్గా ఇలా తీసుకొని ఫస్ట్ ఒక స్టిచ్ వేయాలి. హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కంపల్సరీ ఉండాలి, లేకుంటే పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా పైనుండి కూడా మళ్ళీ ఒక స్టిచ్ వేయాలి. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇప్పుడు ఇదే మెథడ్లో ఇంకొక సైడ్ కూడా వేయాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేయాలి. ఇలా మన హ్యాండ్కి హెమ్మింగ్ పట్టి వేయని అవసరం లేదండి, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇక్కడ సైడ్ ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇక్కడ సైడ్ కూడా మనం ఒక హ్యాండ్కి అతుకు అనేది వేయాలి. మీకు చూపించడం కోసం నేనైతే ఇలా చూపిస్తున్నాను. ఇలాగా మనకి ఇక్కడ సైడ్ కూడా ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉంది. మనకి సంక జాయింట్లకి సరిపోయేటంటే 2 ఇంచుల క్లాత్ అయితే ఎక్స్ట్రాగా ఉండాలి కదా. మనకు ఉందా లేదా అని చెక్ చేసుకొని మళ్ళీ ఇలా సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ జాయింటింగ్ చేసుకోవాలి. ఇలాగా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలా కుట్టాలి. ఇలాగా ఇప్పుడు కింద ఖర్చు ఉంటుంది కదా, కింద ఇప్పుడు జాయింటింగ్ చేసిన ఖర్చు మళ్ళీ ఇప్పుడు లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఇలా మళ్ళీ ఒక స్టిచ్ వేయాలి. ఆపోజిట్ ఉండాలి. ఇప్పుడు మనం జాయింటింగ్ చేసిన ఖర్చు పైన కుట్టు రెండు ఒకటే వైపు ఉండాలి, అక్కడ అటు ఇటు ఉండకూడదు. ఫిట్టింగ్ అనేది ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు. ఇప్పుడు మళ్ళీ పైనుండి ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు మళ్ళీ పైనుండి స్టిఫ్గా ఉండని కోసం మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి పైనుండి. ఇలాగా ఇట్లా చేత్తో ఇట్లా సాఫ్గా అంటూ అంచులకి వేయకూడదండి, కొంచెం పాదం అంతా ఖర్చు క్లాత్ కొంచెం ఎక్స్ట్రానే ఉండాలి. అంచులకి వేస్తే ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు. ఇలా చూడండి, ఇక్కడ కుట్టు అయితే సరిగ్గా రాలేదు, అందుకోసమని నేను తీసైతే వేస్తున్నాను. దారం థ్రెడ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇలాగ హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు లోపలికి ఇలా కుట్టు అనేది వేయాలి. పైనుండి కూడా స్టిఫ్గా ఉంటుంది.
ఇలా ఇప్పుడు చూసారు కదా, మనకి హెమ్మింగ్ పట్టి వేయకుండా హెమ్మింగ్ చేసే పని లేకుండా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు సేమ్ లైనింగ్ ఎలా ఉందో అలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో కుట్టు కూడా అలానే రావాలి. ఇలా చేత్తో ఇలా సాఫ్గా అంటూ ఇలా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇక్కడ ముడతలు ముడతలుగా బుంగలు బుంగలుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూసారా, నాకు మెయిన్ క్లాత్ ఎక్కువ ఉంది, కాకుంటే హ్యాండ్కు సరిపోయేంత క్లాత్ వన్ సైడ్ వచ్చింది, నాకు వన్ సైడ్ అయితే రాలేదు. అందుకోసమని నేను వన్ సైడ్ మాత్రమే హ్యాండ్కి అయితే ఇలా జాయింటింగ్ చేసుకున్నాను. ఒకసారి లైనింగ్ క్లాత్ అయితే చాలా ఎక్కువ తక్కువ క్రాస్ అయితే వస్తుంది కదా, అందుకోసమని ఒక సైడు మనకి ఫుల్ హ్యాండ్ ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఒక హ్యాండ్కి అయితే ఎక్కువగా ఉండదు కదా. అందుకోసమని ఇలాగా మనం లోపల లైనింగ్ మాత్రమే మనం అతుకులు అనేటివి వేసాము, బయట మెయిన్ క్లాత్కి అయితే వేయలేదు. ఇలా ఈ క్లాత్ చూసారా, ఇలా కొంచెం సిల్వర్ కలర్లా స్టిఫ్గా ఉంది, అందుకోసమని అక్కడక్కడ పోగులు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి అక్కడ కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ పాయింట్ దగ్గర ఇలా చిన్న టక్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇది కూడా సేమ్ ఇలా స్ట్రైట్గానే వేయాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా వేయాలి, తర్వాత లైనింగ్ ఇలా లైనింగ్ వేయాలి. ఇప్పుడు చూసారా, ఇక్కడ ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి లోతు కట్ చేస్తాం కదా, లోతు పార్ట్ అనేది ఆపోజిట్ వైపు రావాలి. ఇలా చూసుకొని ఒకసారి రెండు ఈక్వల్గా సమానంగా ఒకే వైపుకి రావాలి. ఒకటి లోతు తీసింది కంపల్సరీగా హ్యాండ్కి లోతు తీస్తాం కదా, అది వచ్చేసి కంపల్సరీ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే వచ్చేటట్టు స్టిచ్చింగ్ అయితే చేయాలి ఇప్పుడే చూసుకొని, లేకుంటే మళ్ళీ తర్వాత మళ్ళీ ఇప్పాల్సి పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది, మనకి డబల్ డబల్ పని అయితే అవుతుంది. అందుకోసమని కుట్టేటప్పుడు ఇలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ అయితే చేస్తాం కదా, లోతు తీసిన పార్టు, ఆ పార్ట్ గుర్తుపెట్టుకొని ఒక హ్యాండ్ ఫినిషింగ్ అయిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఒక హ్యాండ్కి ఎటు వచ్చింది, ఇంకొక హ్యాండ్కి ఇటు రావాలి అని చెక్ చేసుకొని ఇలా అప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా కొంచెం ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇలాగా మనకి థ్రెడ్ కుట్టు చివరి వరకు రావాలి కాబట్టి ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు కాబట్టి నేను అందుకోసమని ఇలాగ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు. ఇక్కడ మెయిన్ క్లాత్కు చూసారా కోరాస్ అయితే ఉన్నాయి కదా అంచులు, అది ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు, అందుకోసమని అంచులు కూడా కట్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఇలా తిప్పేసే క్లాత్లకి కంపల్సరీ హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రాగా ఉండాలి క్లాత్ వచ్చేసి. ఇలా ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఇప్పుడు ఒకసారి చూసుకోవాలి, హ్యాండ్కి లోతు ఎక్కడ సైడ్ వచ్చిందని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కింద ఖర్చు ఇప్పుడు లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఇలా స్టిచ్చింగ్ అయితే వేయాలి.
ఇలాగా ఇప్పుడు మళ్ళీ పైనుండి ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా ఎందుకంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. మనకి పైన క్లాత్ వచ్చేసి ఇలా బుంగలుగా లేకుండా ఇలా చేత్తో ఇలా సాఫ్గా అంటూ కుట్ట అనేది వేయాలి. ఇలా ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో అలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. ఇది ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్. అలా మనకి 1.5 ఇంచు 2 ఇంచుల క్లాత్ ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా ఉంటే సరిపోతుంది. ఇలా లైనింగ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఇలా చేత్తో ఇలా సాఫ్గా అంటూ ఇలా మనకి లైనింగ్ అంచులకి ఇలా కుట్టుతూ రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. హ్యాండ్స్ వచ్చేసి నేనైతే కరువు స్కేల్తో కట్ చేశానండి. చాలా కరువు స్కేల్తో వాడడం వలన హ్యాండ్కి ముడతలు అనేటివి రావు, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇంకొక మెథడ్లో కూడా చూపిస్తాను హ్యాండ్కి అతుకులు అయితే ఎలా వేయాలో. ఇప్పుడు చూడండి, నేను లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఇప్పుడు చెప్పాను కదా నాకు వన్ సైడ్ అయితే తక్కువగా వచ్చింది క్లాత్ అని, అందుకోసమని ఇలాగా రివర్స్లో ఇలా మన సైడ్ జాయింట్లు చేస్తాం కదా, సారీ సంక జాయింట్ చేస్తాం కదా, అక్కడి వైపుకు మాత్రమే హ్యాండ్కి అట్లా అతుకులు అనేటివి వేయాలి. ఇప్పుడు పైనుండి కూడా ఒక హ్యాండ్ వేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి కరువుకి ఇలా. ఇప్పుడు పావు ఇంచు ఖర్చు కంపల్సరీ ఉండాలి. మళ్ళీ పైనుండి ఒక కుట్టు మాత్రం కంపల్సరీ వేయాలి ఏ బ్లౌజ్కైనా సరే. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, హ్యాండ్ కర్వ్కి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇది కొంచెమే అంటే ఫిట్టింగ్లోకి రాదు. ఇది వచ్చేసి ఇలాగా ఇక్కడ చూసారా ఖర్చు. ఇదైతే నేను జాయింటింగ్ చేసింది వచ్చేసి నాకు మెయిన్ ఖర్చు కోసమని అండి, ఎక్స్ట్రాగా ఇది ఫిట్టింగ్లోకి అయితే రాదు. ఎక్స్ట్రా ఖర్చు కంపల్సరీ 2 ఇంచులంతా ఉండాలి కదా. నాకు ఆల్రెడీ 1 ఇంచ్ అంతా క్లాత్ ఉంది, కాకపోతే కొంచెం మళ్ళీ క్రాస్గా స్ట్రైట్గా ఉండాలి కదా సైడ్ జాయింట్లో కూడా, అందుకోసమని మళ్ళీ ఇక్కడ ఏమో 1 ఇంచ్ అంతా క్లాత్ అయితే ఇలా జాయింటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా చూసారా హ్యాండ్కి అయితే ఎలా అతుకులు వేసుకోవాలో పైన కనబడకుండా నీట్గా ఇలా హ్యాండ్స్కి అతుకులు అనేటివి వేయాలి. మళ్ళీ ఇంకొక టిప్ వచ్చేసి పైపింగ్ వేయకుండా డైరెక్ట్గా తిప్పేసుకుంటే 2 స్టిచ్లు మాత్రం కంపల్సరీ వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.